అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు ఉన్నారు స్టూడియోలో సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
మురుగన్ సభ తమిళనాడులో పవన్ కళ్యాణ్ ప్రభంజనం. లక్షలాది మంది తమిళియన్లు వివిధ రాష్ట్రాల నుంచి తమిళనాడుకి చేరుకున్నారు, మదురైకి చేరుకున్నారు. అక్కడ ఒక ప్రభంజనాన్ని సృష్టించారు. పవన్ కళ్యాణ్ కూడా ఆ స్థాయిలో మాట్లాడారు తమిళనాడు ఉద్దేశించి. ముఖ్యంగా కొంతమంది ఎవరైతే నాస్తికులు ఉన్నారో వారు హిందూ ధర్మాన్ని టార్గెట్ చేసి కొన్ని కామెంట్లు చేస్తున్నారు. క్రైస్తవులు క్రైస్తవ మతాన్ని గౌరవించుకోవచ్చు, ముస్లింలు ముస్లిం మతాన్ని ఆరాధించుకోవచ్చు, హిందువులు మాత్రం హిందూ ధర్మాన్ని ఆరాధిస్తే గౌరవించుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ సభ విజయవంతమైంది. రాబో తమిళనాడు ఎన్నికలో పవన్ ప్రభంజనం, పవన్ ప్రభావం ఖచ్చితంగా చూపెట్టబోతుంది అనేది తమిళనాడులో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. దీన్ని చూసి కొంతమంది తమిళ స్టార్లు, ముఖ్యంగా సినిమా స్టార్లు కీలక కామెంట్లు చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి ఆ నటులకు ఉందనుకోవచ్చా? ముఖ్యంగా కట్టప్ప సత్యరాజ్ గురించి మనం మాట్లాడుకోవాలి. మీరు దేవుడి పేరు చెప్పి తమిళనాడులో రాజకీయాలు చేస్తారంటే కుదరదు. పెరియార్ సిద్ధాంతాలను నమ్ముకున్న తమిళన్లు మీ మాటలకి మోసపోరు అంటున్నారు. సో ఎలా చూడాలి ఆయన విమర్శలు, ఎలా చూడాలి? నిజంగానే పవన్ కళ్యాణ్ అక్కడ దేవుణ్ణి ఉద్దేశించి, అంటే దేవుడి పైన రాజకీయాలే చేశారా? పవన్ కళ్యాణ్ కామెంట్స్ ఏంటి? సత్యరాజ్ ఇచ్చిన కౌంటర్ ఏంటి?
ముందుగా కట్టప్పకి ఆ స్థాయి ఉందా అనేది మీ మాటలోనే అర్థమైంది. ఆ స్థాయి లేదనేది అర్థమైంది. ఎందుకంటే ఆయన ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు, విలన్గా చేసేవాడు, కొద్దిగా ఏదో కట్టప్ప వెన్నుపోటు పొడిచినట్టుగా ఆ సినిమాలో బాహుబలిలో చూసాం. అంతేగాని ఆయన ఏమి హీరో కాదు. ఇప్పుడు తమిళనాడులో అంటే ఈ దేశం గొప్ప దేశం, నూట నలభై ఐదు కోట్ల జనాభా, ఎవరు ఎవరైనా మాట్లాడవచ్చు. Freedom of expression everywhere in India. అది తమిళనాడు కూడా మన దేశంలో భాగమే, అదే సపరేట్ దేశం కాదు.
అవును అవును.
ఎవరి భావాలు, ఎవరి మనోభావాలు, ఎవరి ఆకాంక్షలు వాళ్ళవి. మరి అదే తమిళనాడుకి అదే సభ పెట్టుకుంటే మురుగన్ మహానాడు, సుబ్రహ్మణ్యం స్వామి భక్తులు ప్రపంచవ్యాప్తంగా వస్తే లక్షలాది మంది, మీరు ఎందుకు పర్మిషన్ ఇవ్వలేకపోయారు? పర్మిషన్ తమిళనాడు ప్రభుత్వానే కదా అడిగింది. మీకు అన్ని మతాలు లౌకికవాద ముసుగులో మీరు అన్నట్టు దేవాలయాలు పడగొడతారు, మీరు హిందూ దేవతల్ని వ్యంగ్యంగా చేస్తే మాత్రం మీ మీద కేసులు ఉండవు, మిగతా వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది.
అవును, కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నారు.
వీళ్ళు సూడో సెక్యులరిజం అంటారా, కుహనా లౌకికవాదులు అంటారా, నాస్తికవాదులు అంటారా? అంటే ఏదైతే ఐడెంటిటీ క్రైసిస్ ఉండాలండి వీళ్ళంతా. ఐడెంటిటీ క్రైసిస్ అంటే తనను ఎవరు గుర్తించలేనప్పుడు మంచి స్థాయి టాప్ వ్యక్తులతో కనుక మాట్లాడితే వీళ్ళు కూడా కనపడతారుగా, జస్ట్ ఆస్కింగ్ అనే వ్యక్తి ప్రకాష్ రాజు మోదీ గారిని అనుకుంటే ఈయన కనపడుతుంటాడు.
ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం. ఓకే.
ఆ తర్వాత పవన్ కూడా అనేదికి అట్లా కనపడుతాడు. ఈ ఐడెంటిటీ క్రైసిస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాట వినరు బేసిక్గా. అటువంటి కట్టప్పలు వచ్చినా, జస్ట్ ఆస్కింగ్ ప్రకాష్ రాజు వచ్చినా, లేకపోతే ఏం ఏమి సిద్ధాంతాలు ద్రవిడిజంలో నమ్మరంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఏంది? ఆయన ఏమీ అనలేదే.
హిందూ సనాతన సాంప్రదాయాన్ని మనం గౌరవించుకుందాం. సనాతన అనేదాన్ని వైరస్తో, కరోనా వైరస్తో పోల్చినప్పుడు ఈ సోకాల్డ్ కట్టప్ప ఏమైపోయాడు? అది తప్పని చెప్పి చెప్పొచ్చు కదా.
అవును.
లేకపోతే పహల్గాములో ఇరవై ఆరు మంది ఉగ్రవాదులు, ఇరవై ఆరు మంది అమాయకులను చంపినప్పుడు మీ మీ యొక్క మతం ఏందని చెప్పేసి బట్టలు ఇప్పదీసి ఈ కట్టప్ప ఏమైపోయాడు? కళ్ళు పోయినాయా? లేకపోతే మనిషి మానసికంగా అప్పుడు స్థిరంగా లేడా? ఇప్పుడే గుర్తొచ్చిందా? దేశం ఇతర దేశాలు ఉగ్రవాద ప్రేరేపించిన వాళ్ళు వచ్చి టెర్రరిస్టులు మనల్ని అటాక్ చేస్తే, మన బిడ్డల్ని చంపేస్తే వీళ్ళు మనుషులా పశువులా? ఎక్కడున్నారు వీళ్ళు? వీటికి మాత్రం మాట్లాడు దేశ రక్షణ విషయం. తమిళనాడుకు వచ్చిన ద్రవిడిజం అంటే ఏంటి? వీళ్ళు ఏమైనా సపరేట్ ప్రపంచంలో ఉన్నారా? భారతదేశంలో అంతర్భాగం. అక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చెప్పారు. మీరు క్రిస్టియానిటీని చేసుకోవడానికి మిషనరీస్ ఉన్నాయి పెంపొందించుకోవడానికి, లేకపోతే ముస్లిమ్స్కి వచ్చేదానికి వాళ్ళకి వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, మరి హిందువులకి లేదే. ఇప్పుడు శివుడిలో మెడలో ఉన్న పాము బుస కొడితే ఎలుకలని పారిపోవాల్సిందన్నారు. ఎవరిని ఎలుకలంటే ఎవరు? నాస్తికవాదులు వీళ్ళనే. కాబట్టి వీళ్ళకి పాప ఎక్కడో కాలినట్టు ఉన్నది, ఉన్నది చెప్పాడు.
సార్, ఇక్కడ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో సభ్యులుగా ఉన్నారు కాబట్టి తమిళనాడులో రాబో ఎన్నికల నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళారా? లేదంటే ఈయన భావజాలం ప్రకారం సనాతన ధర్మంపై నిజంగానే దాడి జరుగుతుంది తమిళనాడులో అన్నదాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ సభ పెట్టడం జరిగిందా?
డెఫినెట్గా సార్. ఇప్పుడు ఆయన నేనున్నాను వంద కోట్ల మంది అంటే ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ హిందువులు ఉన్నారు ఈ దేశంలో. హిందువుల్ని దేవాలయాల మీద దాడులు జరుగుతున్నా, దేవతల్ని విమర్శిస్తున్నా ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఇన్ని పటాధి పీఠాధిపతులు మఠాధిపతులు ఉన్న ఈ యొక్క దేశంలో మరి హిందూ సమాజాన్ని గౌరవించకపోతే ఎట్లా? సనాతన సంప్రదాయాన్ని మనం నేర్చుకోకపోతే ఎట్లా అని ఆయన ఆవేదనతో తిరుమల లడ్డు కాడి నుంచి ఆయన వచ్చాడు. ఈ రోజుకు ఈ రోజు తమిళనాడులో ఎంటర్ అయ్యేలా ఓటు బ్యాంక్ రాజకీయాలు ఆయన చేయట్లా. తన తోటి హిందువులు ఇబ్బంది పడుతుంటే ఎక్కడైనా ఇది ఈ ప్రపంచంలో వెళ్ళొచ్చు, ఈ దేశంలో వెళ్ళకపోతే ఇంకా ఎక్కడ ఎక్కడికి వెళ్తాం సార్ చెప్పండి? తమిళనాడులో కూడా మా తెలుగు వాళ్ళు ఉన్నారు కదా. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సుబ్రహ్మణ్యం భక్తులు ఆయన అభినవ మురుగన్తో ఎలా పోల్చారు ఆయన్ని? జూనియర్ ఎంజీఆర్గా ఆయన ఎందుకు పోలుస్తున్నారు? మరి ఎందుకు మీరు అక్కడ ఐడెంటిటీ క్రైసిస్ మీరు కోల్పోయారు? ప్రజలకి గుర్తింపు ఎందుకు కోల్పోయారు ఇప్పుడున్న అధికార పార్టీ? ఇప్పుడు ఏంటంటే బీజేపీ ప్లస్ అవుతుంది. ఇది ఆయన చేసే ప్రతి స్టెప్ కూడా బీజేపీ ప్లస్ అవుతుంది. మేమున్నామనే భరోసా ఆర్ఎస్ఎస్ అండ్ మహానాడు, మురుగన్ మహానాడు సంయుక్తంగా కలిసి చేసిన ప్రోగ్రామ్ ఇది. అంత ఇదేం కాదు, చాలా యువాత్మకంగా ఉన్న సభ అది. మేము ఉన్నామనే భరోసా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఇచ్చినట్టుంది. అది పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తికే వచ్చింది అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఎవరు? పవన్ కళ్యాణ్. అది స్టాలిన్ కూడా ఏంటి, వాళ్ళిద్దరూ నైనార్ నాగేంద్రన్ తమిళనాడు అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు, ఒకవైపు స్టాలిన్, ముగ్గురు కలిసి చేతులు ఎత్తే ఏంటి మేము ఉన్నాం అనేది బలమైన ఇండికేషన్. అది వీళ్ళేదో రాజకీయ లబ్ధి అనుకుంటే అది పొరపాటు. ఎక్కడైనా హిందువులు ఉంటే హిందువుల దేవాలయాన్ని మనం సంరక్షించుకోవాలి. అదే విధంగా అకిరాతో కలిపి ఆయన కేరళ వెళ్ళాడు, తమిళనాడు వెళ్ళాడు, కర్ణాటక వెళ్ళాడు, కొడుకు కొడుకుతో సహా. నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం ఎలా ఏంటి మన సాంప్రదాయాలు ఎలా గౌరవించాలి కొడుకు కూడా నేర్పుతున్నాడు.
ఇంకొక బిడ్డ ఉంటే క్రిస్టియన్ పేరుంటే ఆ అమ్మాయికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టించాడు. వీళ్ళలాగా సంతకాలు పెట్టకుండా ఎలా డిక్లరేషన్ సంతకం పెట్టాడు ఒక తండ్రిగా. కాబట్టి ఆయనకి ఎవ్రీథింగ్ తెలుసు, భారతదేశం ఏంటి, భారతదేశంలో మిగతా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, స్థితిగతులు ఏంటి. కట్టప్ప లాంటి వాళ్ళు ఏదో ఇది చేసినంత మాత్రం ఏమైంది. ఒక రకంగా ఇప్పుడు ఈ తమిళనాడులో పవన్ కళ్యాణ్ తీసుకున్న స్టెప్ వల్ల రేపు ఇప్పుడు అధికార పార్టీకి వ్యతిరేకంగా మిగతా పార్టీలన్నీ ఏకమయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. రేపు ప్రచారంలో కూడా పాల్గొంటాడు. మహారాష్ట్రలో పాల్గొన్న రిజల్ట్ కనపడింది, పక్కన తమిళనాడులో పాల్గొని నేను ఎందుకు అనుకుంటున్నారు? దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఒక అస్త్రం దొరికింది, అదే పవన్ కళ్యాణ్. రేపు నెక్స్ట్ కర్ణాటకలో కూడా వెళ్తాడు. తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్లో కూడా వాళ్ళు కలిసి పోటీ.
సో అక్కడ తమిళ వెట్రి కజకం ఇలయ దళపతి విజయ్ని కూడా కలుపుకొని బీజేపీ కూటమిలో భాగస్వామ్యం చేయబోతున్నారు పవన్ కళ్యాణ్. దానికి మధ్యవర్తిత్వం పవన్ కళ్యాణ్ అంటున్నారు. సో ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి, విజయ్ ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అనుకుంటున్నారు?
డెఫినెట్ గా ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు రజనీకాంత్ మోదీ గారిని వ్యతిరేకంగా ఏం మాట్లాడటం అవునా? రజనీకాంత్ ఎప్పుడు ఆయన సపోర్ట్ ఉంటుంది. అదే సమయంలో మీరు అన్నట్టు విజయ్ దళపతి మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి. కమల్ హాసన్ అంటే అంత లేదు, విజయకాంత్కి ఉంది అని ఆయన ఆయన బాగా అంతవరకు పోరాడాడు. తర్వాత విజయ్ కమల్ హాసన్ ఏదో చేద్దాం అనుకుంటే ఆయన ఎక్కడ గెలవలేకపోయాడు, అధికార పార్టీకి వెళ్ళిపోయి రాజ్యసభ తీసుకున్నాడు, సర్దుకున్నాడు.
కాంట్రవర్సీ అయిపోతున్నాయి
సరే అక్కడ అయిపోయిందిగా,
మెర్జ్ అయిపోయింది పార్టీ మున్నేట్ర కళగం సారీ మక్కల్ నీది మయ్యం
మక్కలు అయిపోయింది, తీసుకున్నాడు. అంటే నీకు ప్రజలకి ఇంక నేనేం చేయలేను, నన్ను డైరెక్ట్గా మీరు గెలిపిలేరు అని చెప్పి అధికార పార్టీకి ఇది అయిపోయాడు, కొమ్ము కాశాడు. ఇకపోతే జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి ఇక్కడ హైదరాబాద్ సరౌండింగ్లో ఫామ్ హౌస్లో ఉండే ప్రకాష్ రాజ్ ఏమన్నా కానీ ఆయన ఆయన కూడా చేస్తే బెంగళూరులో ఏమైంది తెలుసుగా, చూసాం కదా, డిపాజిట్లు కూడా రావు కదా. అభ్యుదయ భావాలు చెప్పడానికి అందరూ చెప్తారు, కానీ విషయం ఉండాలి కదా మన దగ్గర, ప్రజలు మనం నమ్మాలి కదా. మోదీ గారిని విమర్శించే స్థాయి కాదు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే వీళ్ళంతా కుహనా లౌకికవాదులు అంటారు సార్. నాస్తికుల ముసుగులో, లౌకికవాద ముసుగులో హిందువుల మీద జరిగితే ఏమనరు, అదే క్రిస్టియానిటీ ముస్లిమ్స్ మీద జరిగిన మాత్రం స్పందిస్తుంటారు వీళ్ళు. ఎవరు మెప్పు కోసం? మన శత్రు దేశాలు మిగతా వాళ్ళ మెప్పు కోసం తప్పితే. కాబట్టి ఓవరాల్గా ఈ సినారియోలో ఏంటంటే కట్టప్ప తెలుగు ప్రజలు మొన్నటిదాకా ప్రేమించారు మంచి నటుడని, తెలుగు ప్రజలను దూరం చేసుకునే ఇది ఈ మాట ద్వారా పవన్ విమర్శించారు. లైట్గా తీసుకుంటున్నారు ఆయన్ని. ఆయన కూడా కట్టప్ప మోజు అవటానికి మా నాయకుడిని విమర్శించే స్థాయి అయింది అంటున్నారు. మరి ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలా?
మరి పవన్ కళ్యాణ్ విమర్శించే ప్రకాష్ రాజ్ను దూరం పెట్టారని అనుకుంటున్నారా తెలుగు అభిమానులు?
ఇదివరకు లాగా ప్రకాష్ రాజ్ని ఎవరు చూడట్లా, పట్టించుకోవట్లా. ఆయన ఎందుకున్నాడో ఏం చేస్తున్నాడో అని చెప్పంటున్నాడు.
సో రేపు పొద్దున సత్యరాజ్ కూడా మేబీ అవకాశాలు తగ్గచ్చేమో పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడం అంటారు.
సేమ్ అదే పరిస్థితి, అంతే కదా. వ్యతిరేక లిస్టులో ఆయన కూడా వెళ్ళిపోయాడు, ఇంకంతే, పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
సో
కాబట్టి ఓవరాల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ తీసుకున్న ప్రతి స్టెప్ కూడా ఆచి చూ తూచి వ్యవహరిస్తున్నాడు. కాబట్టి దేశం ముఖ్యం.
తర్వాతే మనం ఎవరైనా. అంతేకాని ప్రాంతీయవాదంతో విద్వేషాలతో మేమే గొప్ప అనే ఇది నుంచి బయటికి రావాలనేది ఆయన సిద్ధాంతం. ఆ ప్రకారం వెళ్తున్నాడు.
సో ఫైనల్ గా మురుగన్ మహానాడు ద్వారా తమిళనాడు ప్రజలకి పవన్ కళ్యాణ్ ఇచ్చిన సందేశం ఏంటి?
నేనున్నానని భరోసా ఇచ్చాడు. మీకు నేనుంటాను, నా వెనక ఈ దేశం ఉంది, మోదీ గారు ఉన్నారనే సంకేతం బలంగా ఇచ్చారు. మీరు మీ జోలికి ఎవరు వచ్చినా కానీ మేము ఉంటాం, మీరు ఒక ఐక్యతగా ఉండండి, మీరు దేనికి భయపడొద్దు, గొప్ప దేశంలో మనం ఉన్నాం, మన సిద్ధాంతాన్ని, మన భావజాలాన్ని, మన సనాతన సంప్రదాయాన్ని మనం గౌరవించుకుంటాం, ముందుకెళ్దాం. మన జోలికి ఎవరు వచ్చినా కానీ ఎలుకలతో పోల్చారంటే అర్థం చేసుకోండి, ఎలుకలు తనకు కావాల్సినవన్నీ తినేసి పారిపోతుంటే వెళ్ళిపోతుంటాయి. కాబట్టి శివుడి మెడలో ఉన్న ఆ పాముని బుస కొడితే ఈ ఈ యొక్క ఎవరైతే మీరు అన్నారో ఇది సిద్ధాంతాలు, అదే నాస్తికవాదములు ముసుగులో ఉన్న వాళ్ళు ఎలుకలు పారిపోవాల్సింది అన్నాడు. అది కరెక్ట్గా కనపడుతుంది, ఆయన మాటను బట్టి అర్థమవుతుంది అనమాట.
Right sir, thank you, thank you so much.
Right.